చీకటి రాత్రి, మసక చంద్రకాంతి, నలుగురు స్నేహితులు అరుణ, కార్తిక్, వినయ్, హర్ష కోనేరి అడవిలో అడుగుపెడతారు. వర్షం జల్లులు, పొగమంచు, టార్చ్ వెలుగు మసకబారటం, దూరంగా కుక్కలు మొరుగుతుండటం. అడవిలో లోతుగా ఒక పాతరాతి విగ్రహం కనబడుతుంది. కన్నుల దగ్గర రక్తపు గీతలు. వినయ్ ఆసక్తిగా తాకుతాడు. నేల కదలడం మొదలవుతుంది. కాకుల గుంపు ఎగరిపోతుంది. గాలి భయంకరంగా ఊదుతుంది. వాళ్ళు ఒక పాత గుడిసె కనుగొంటారు. లోపల కాలిపోయిన బొమ్మలు, రక్తపు మచ్చలు, గోడలపై గుర్తులు. ఒక గోడపై రాసి ఉంది, ఇక్కడ ప్రవేశించినవారు ఎప్పటికీ బయటికివరరు. ఒక్కసారిగా తలుపు గట్టిగా మూసుకుపోతుంది. చీకట్లో ఒక గళం వినిపిస్తుంది. నన్ను మేల్కొల్పినవారు శాపానికి సిద్ధం కావాలి. హర్షకు అద్దంలో తన ప్రతిబింబం కనిపించదు. వినయ్ గొంతు మూసుకుపోతుంది. అరుణ చేతులపై రక్తపు అక్షరాలు, తప్పించుకోలేరు. ఒక పాత మంత్రపుస్తకం దొరుకుతుంది. అరుణ దీపం వెలిగించి మంత్రం చదువుతుంది. అగ్నిజ్వాలలు చుట్టుకుంటాయి. గుడిసె కంపిస్తుంది. ఆత్మ అరుస్తూ జ్వాలల్లో కలసిపోతుంది. మరుసటి ఉదయం గ్రామస్థులు అడవిలోకి వెళ్లి ఒక కెమెరా మాత్రమే కనుగొంటారు. ఫోటోల్లో నలుగురు స్నేహితులు నవ్వుతూ కనిపిస్తారు. కాని వారి వెనుక ఆ రాతి విగ్రహం కళ్లలో ఎరుపు వెలుగు మెరుస్తోంది. వాళ్లకు ఇది సాహసయాత్ర అనిపించింది. కాని అడవికి వేరే ప్రణాళిక ఉంది.